ఇది కూడా, ఇది కూడా, ఇది కూడా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. మీరంతా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇవాళ మనం అయితే స్కూటీ అయితే తీసుకున్నాము. మణుగూరులో తోగూడెంలో సార్ వాళ్ళ ఇంటి దగ్గర అయితే తీసుకున్నాము. చాలా రీజనబుల్ ప్రైస్కి మనకి మంచి సర్వీస్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఎందుకంటే మా అక్క వాళ్ళు కూడా ఇక్కడే తీసుకున్నారు, చాలా బాగుంది. అందుకోసం అనేసి మేము కూడా ఇక్కడే తీసుకున్నాం. ఈ స్కూటీ ఉన్న సంతోషంలో నేను ఏం మాట్లాడాలో కూడా అర్థం అవ్వట్లేదు. మన సరౌండింగ్స్లో ఎవరైనా ఉన్నా లేకపోతే సార్ మరి కొంచెం దూరం ఉన్నా మీరు చేస్తారా?
చేస్తాం సార్.
ఎవరికైనా కావాలి అని అనుకుంటే మేడం వాళ్ళ సార్ వాళ్ళ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, బయోలో ఇచ్చాను. ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి. మణుగూరులో ఎక్కడైనా దగ్గరలో ఉండి ఉంటే తీసుకోవాలని అనుకుంటే చక్కగా ఇక్కడే తీసేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్కి మనకి ట్రస్టెడ్ అనమాట, చాలా జెన్యున్ పర్సన్ సార్ అయితే. ఎందుకంటే మా అక్క వాళ్ళు కూడా ఇక్కడే తీసుకున్నారు, అందుకోసం అనేసి మేము కూడా ఇక్కడే తీసుకున్నాము. సర్వీస్ కూడా చాలా బాగుంటుంది నిజంగా, ఓకేనా సార్? చెప్పండి సార్, మీరు ఇక్కడ ఏమేమి ఉంటుంది అనేసి.
అదేనండి, సేల్, సేల్స్, స్పేర్స్, సర్వీస్ అంతా ఇస్తాం. Genuine service, genuine spares.
Thank you so much. Thank you. So friends, మీరు ఎవరికైనా కావాలని అనుకుంటే బయోలో డీటెయిల్స్ ఇచ్చాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Thank you.
Madam మొత్తం చూసాను మేడం మళ్ళీ వద్దా? అంతే. ఈసారి బాయ్ సారీ కూడా ఇస్తాము.
ఇక్కడ
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆగు, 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 ఒక్క నిమిషం.
అమ్మా.
వెళ్ళిపో, పో, పో, పో.
ఓకేనా? తీస్తావా? తీసేట వీడియో చేస్తా.
అనేది వీడియో తీసి భయం వేస్తే నేను బయట నుంచి తీస్తున్నాను.
మామూలుగా ఇక్కడ నుంచి ఇక్కడ దాకా తీసుకో.
ఒకసారి అవతలకి వెళ్ళి కీ ఆన్ చేయండి.
అది ఇదండి, ఇది
వేరే
అది
ఒక నిమిషం, ఒక నిమిషం, కీ ఆన్ చేయండి ఒకసారి.
ఇప్పుడు
తీస్తావా?
అదే.
పట్టుకున్నాను.
నువ్వు తీసేది మామూలుగా వీడియో తీస్తావా?
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం స్కూటీ అయితే తీసుకున్నాము.
ఇది తీసియండి, ఇది తీయరా.
ఇంకా మా హస్బెండ్ ఈ వెడ్డింగ్ యానివర్సరీకి నాకు ఇచ్చిన గిఫ్ట్ అనమాట, చాలా పెద్దది. ఇంకా స్కూటీ ఎలా తీసుకున్నాము, నెట్ క్యాషా లేకపోతే ఫైనాన్స్లో తీసుకున్నాము అనేది వీడియో పెడతాను, చూడండి. ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే స్కూటీ తీసుకుందామని జూలై 11న మేమైతే ఈవినింగ్ 4:30కి మణుగూరు అయితే వెళ్తున్నాము. మణుగూరులో తీసుకుంటున్నాము. అక్క తెలిసిన వాళ్ళు ఉంటే అక్కడ ఇప్పిస్తుంది అనమాట. ఇంకా స్కూటీ తీసుకోవడానికి కర్త కర్మ క్రియ పోషించింది మొత్తం మా అక్కే. అవునండి, ఈ వీడియోలో మా అక్క కూడా కనిపించింది. చాలామంది అడుగుతున్నారు కదా మీ అక్కని చూపించు చూపించు అనేసి. మా అక్క మా బావయ్య గారు కూడా కనిపించారనమాట. ఇప్పుడైతే మేము ఫ్రీ బస్ కదా అనేసి, నాకు ఒక్కదానికి ఫ్రీ ఉంటుంది కదా అనేసి బస్ అయితే ఎక్కాము. ఎక్కిన పాపానికి ఒక్క సీట్ కూడా దొరకలేదనమాట. లాస్ట్కి మణుగూరు దగ్గరకు వచ్చాక అప్పుడు దొరికింది, అప్పుడు కూర్చున్నాము. అందుకే ఇంకా ఎప్పుడైనా ఫ్రీ వస్తుంది అనేసి వెళ్ళకూడదని అర్థమైపోయింది అసలు. ఇంక ఇప్పుడైతే ఇంకా నేను అసలు ఫుల్గా ఆనందంలో ఉన్న ఫ్రెండ్స్, నిజంగా ఎంత హ్యాపీగా ఉన్నానంటే స్కూటీ అనేది నా డ్రీమ్ అనమాట. నాకు పెళ్ళి కాకముందు మా హస్బెండ్ అయితే నాకు స్కూటీ ఇప్పిస్తానని చెప్పారు. ఇంకా అది ఇప్పుడు నెరవేరుతుంది. ఆ 7 ఇయర్స్కి, పెళ్ళైన 7 ఇయర్స్కి. ఇప్పుడు మా అక్క వాళ్ళు అయితే వచ్చారు మణుగూరులో. ఇంకా వాళ్ళ వెహికల్లో మేము షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఈ షోరూమ్ తోగ్గూడెంలో ఉంది, మణుగూరు దగ్గర తోగ్గూడెం యమహా షోరూమ్ అనమాట.
అబ్బా నానా
ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ వీళ్ళ సర్వీసు చాలా బాగుంటుంది.
వాళ్ళు ముందు 500 కోసం చూడు ఎట్లా చూస్తారు గుంటనక్కలు.
అక్క వాళ్ళు కూడా ఇక్కడే తీసుకున్నారు. మనం వచ్చేసరికి స్కూటీని అయితే బయట పెట్టుంచారు.
ఇదిగోండి.
కలర్ ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలామంది డిమ్గా ఉందని అంటున్నారు, కానీ వీడియోలో చూడడానికి అలా ఉంది, బయట అయితే చాలా బాగుంది.
ఏంటి ఈ కలర్ ఇలా డల్లుగుంది?
మాకైతే కలర్ అయితే చాలా నచ్చింది, అఫీషియల్గా ఉందనేసి అదే తీసుకున్నాము. లైట్ కలర్స్ ఎప్పుడైనా బాగుంటాయి కదా, ఇంకొంచెం థిక్ తీసుకుంటే బాగుండేది, స్కూటీ చాలా మంచిగా కనిపించేది అనేసి అని అంటున్నారు. కానీ ఇంక మాకు నచ్చింది ఇంక ఇది. ఇంకా ఇప్పుడైతే తీసుకున్నాము. వీడియోలో అంత కొంచెం లైట్గానే పడుతుంది, కానీ ఇంకా నిజంగా చూస్తే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే కొత్త దానికి స్టిక్కర్ అయితే వేసిస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే ఎలా తీసుకున్నాము అనేది నేను వీడియోలో షేర్ చేసుకుంటాను. అక్క వాళ్ళైతే ఇప్పించారనమాట. ఇంకా మేమైతే తనకి ఇంకా లోన్ ఇప్పించింది మాకు. ఇంకా లోన్ మేము కట్టుకోవాలి, ఎంతైనా మేము కట్టుకునేదైనా ఇప్పించే వాళ్ళు ఉండాలి కదా. దగ్గరుండి మనీ మొత్తం తనే చూసుకున్నదనమాట.
15 సంవత్సరాలు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం షోరూంలో ఉన్నామన్నమాట. ఇది మన బైక్. సో ఇంకా పేమెంట్ అయితే చేయలేదు. ఇది ఎక్కడ అంటే మణుగూరు దగ్గర. వీళ్ళ డీటెయిల్స్ నేను మీకు షేర్ చేస్తాను, ఎందుకంటే రీజనబుల్ ప్రైస్కి మంచిగా ఇస్తారనమాట, ట్రస్టెడ్. సో మీకు కూడా ఎవరికైనా కావాలి అని అనుకుంటే మణుగూరు సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఈ డీటెయిల్స్ ఇస్తాను. ఇంకా ఇది మణుగూరు పక్కనే, ఇది ఏ ఊరో కూడా నాకు అంత ఐడియా లేదు. అక్క వాళ్ళు ఇక్కడే తీసుకున్నారు. సో వాళ్ళకి 3 ఇయర్స్ పైన అయిపోయింది. సర్వీసింగ్ చాలా బాగుందంట, అందుకోసం అనేసి నాకు కూడా ఇక్కడే తీపిచ్చారనమాట. సో చూడండి మన బండి ఎలా ఉంది, బాగుందా, కలర్ ఎలా ఉంది చిన్నగా. అమ్మో నాకైతే ఫుల్ ఎప్పుడు ఫస్ట్ డ్రైవ్ నేను చేయాలా అని అనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ కలర్ కాంబినేషన్ ఎలా ఉందో చెప్పండి. ఇది రేర్ కలర్ అంట, కూల్ బ్లూ.
ME1 choice number
మీ వన్
SE
C
K71
కేనా
6R 00
00
499 38.
ILAJA
0 0
256. Friends, మా అక్క ఏది ఏది అని అడిగారు కదా, తినే మా అక్క. అక్క హాయ్ చెప్పవా? ఫోన్ మాట్లాడుతుంది. ఫ్రెండ్స్, ఇది తోగ్గూడెం అంట. తోగ్గూడెంలో ఇదిగోండి Yamaha sales spares service contact number ఉంది కదా. సో ఎవరికైనా తీసుకోవాలి అని అనుకుంటే
నాకు తెలియదు ఐడియా.
ఇచ్చారు మేడం కవర్.
తీయండి అన్న, ఇలా తీయండి.
పింకీ పింకీ
ఏంటి?
అవతల కన్నెళ్ళు.
కొండల తట్టు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును?
ఆ లైట్లు కూడా అయిపోవాలి.
యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు.
ఆ లైట్లు అక్కడ ఉన్నాయి పిల్ల.
ఆయన నీ పాదము తొట్రిల్లనీయడు. నిన్ను కాపాడువాడు కునుకడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. యెహోవాయే నిన్ను కాపాడువాడు. నీ కుడి ప్రక్కన యెహోవా నీకు నీడగా ఉండును. పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగలదు, రాత్రి వెన్నెల దెబ్బ అయినను నీకు తగలదు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలు యెహోవా నిన్ను కాపాడును. ప్రార్థించేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. తండ్రి అయిన దేవా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. శైలిని అనిల్ని ప్రేమించి ప్రభా, ఈ దినాన.
స్కూటీ తీసుకుంటూ మీరు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. బిడ్డలను బలపరచండి. వారి వ్యక్తిగత అవసరతల నిమిత్తమై ప్రభువా, వాహనం తీసుకుంటుండగా మీరు బలపరచండి. దీని మీద డ్రైవ్ చేస్తున్నప్పుడు, వెళుతున్నప్పుడు, వస్తున్నప్పుడు మీ దేవదూతల్ని తోడుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ సన్నిధి దూత బిడ్డలకు తోడై నడిపించునుగా. ప్రతి యాక్సిడెంట్ స్పిరిట్ యేసుక్రీస్తు నామములో క్యాన్సిల్ చేస్తున్నాం ప్రభువా. క్షేమము కలుగునుగాక ప్రభువా. సహాయము చేయండి. దీని మీద ఉన్న ప్రతి రుణము తీర్చబడునుగాక యేసు నామం. అలాగే సార్ని, మేడం గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారు జరిగిస్తున్న ఈ బిజినెస్ను ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అనేకులు ఆకర్షితులై ప్రభువా ఇక్కడ కొనున్నట్లుగా నాయన బైక్స్, నాయన స్కూటీస్ కొనున్నట్లుగా ఈ యొక్క బిజినెస్ యేసు నామములో వర్ధిల్లునుగాక ప్రభువా. బిడ్డలను దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ఈ యొక్క స్కూటీ ప్రారంభింపబడుతుండగా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ప్రారంభిస్తుండగా మీ ఆశీర్వాదం, మీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచదు. ఒక్కటే కాదు ప్రభు, ఇంకా ప్రభువా బైక్ తీసుకుంటే, కారు తీసుకుంటే బిడ్డల జీవితంలో వారి అవసరత కొలది ప్రభువా వారికి మీరు వాహనములను, వస్తువులను దయచేయమని ప్రార్థిస్తున్నా. దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని కనపరుచుకోమని యేసు క్రీస్తు నామంలో ప్రార్థించుకుంది ఉన్నాము తండ్రి. ఆమేన్. Thank you Holy Spirit. తీశారు సార్, ఇలా పట్టండి సార్, పట్టుకోండి మేడం.
మీరు పట్టండి.
ఒకసారి ఇటు రండి మేడం, మీరు కూడా రండి, రెడీ వచ్చారు మేడం. ఒకసారి పిల్లలు రండి.
అటండి.
నువ్వు ఇటు వచ్చేసి శాంతి, అక్కలా ఉంటారు.
ప్లీజ్.
అటు వెనక్కి కొట్టేసేయ, తీసేయండి తీసేయండి, నేను కూడా పడతాను కానీ పట్టుకోండి సార్. అలా జస్ట్ ఫేమస్ మీరు. ఇటు ఇటు రైట్ సైడ్ తిప్పు, అంతేనా?
మళ్ళీ పెడదాం చూద్దాం.
కాదు దాన్ని అంతే. ఓ
ఆగబ్బా ఆగబ్బా, ఒక్కసారి
ఏ భయపడకండి, భయపడకండి. లేదు
మావయ్య రా మావయ్య.
ప్లీజ్ అబ్బా.
అదంటే భయం నాకు. ఇటు తిప్పు అనిల్.
ఇది కాదు, ఇటే. రావట్లేదు,
సార్.
అది ఆల్రెడీ పక్క పడ్డది.
ఎక్కడ పడ్డది?
ఆల్రెడీ పడ్డ సౌండ్ వచ్చింది.
అంతేనా?
అది ఇంకొకటి.
దాన్ని ఇలా బొక్క పెట్టి ఇట్లా దులపడానికి రాదా? చాలా జాగ్రత్త. కిందికి ఇట్లా దగ్గరికి నొక్కి అది.
చిన్న వీడియో క్లిప్ ఉంటుంది, నేను వాయిస్ ఓవర్ చేస్తాను.
వావ్,
ఓకేనా?
ఓకే.
నువ్వు కూడా రావచ్చు వీడియోలో.
నేను వద్దులే.
అది
లేదు, తొందరగా.
కాలు పెట్టండి పైన.
భలే వేసినావే.
ఇక్కడ
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ కోసం చెప్పు ఒకసారి ప్లే చేస్తా. బండి నుంచుకొని చెప్తే బాగుంటుంది.
వాయిస్
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో.
హలో, దా ఇక్కడ ఎక్కు. దా. నో. బాగుంది సార్.
నువ్వు తీసుకొని రా సరే.
చాలే అక్క.
వామ్మో, ఇంత హైట్ ఉందిగా.
అక్క మళ్ళీ నేను అక్క నుంచి తీసుకొని వస్తాను.
చిన్నగా రా. చాలా.
వీళ్ళ దగ్గర స్కూటీస్తో పాటు పెద్ద బండ్లు ఉంటాయి కదా, యమహా R15 bikes, అవి కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తారు. సార్ వాళ్ళైతే ట్రస్టెడ్ పీపుల్ అనమాట, ఇచ్చిన మాట తప్పరు, చాలా జెన్యున్ పర్సన్. ఎందుకంటే మేము పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యాం కాబట్టి చెప్తున్నాను. ఎవరైనా సరౌండింగ్లో ఉన్న వాళ్ళు కనుక తీసుకున్నా పర్లేదు, దూరం నుంచి ఎవరైనా కావాలనుకున్నా కూడా వాళ్ళకు కూడా వాళ్ళు సప్లై చేస్తానని చెప్పారు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వాళ్ళ డీటెయిల్స్ అయితే నేను కింద ఇచ్చున్నాను, ఒకసారి వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ అవ్వండి. స్పేర్ పార్ట్స్ కూడా అవైలబుల్గా ఉంటాయంట. ఇంకా బండ్ల గురించి నాకు ఇంతే తెలుసు, ఇంకా వాళ్ళని కాంటాక్ట్ అవుతే ఇంకా ఏమేమి ఉంటాయో అవి మొత్తం వాళ్ళు మీతో షేర్ చేసుకుంటారు.
200 చాలు ఖర్చులకు.
ఇంకా ఇప్పుడైతే మేము ఫస్ట్ పెట్రోలింగ్ అనమాట చేస్తున్నాము. దానికి కూడా ఉంటుందా? First patrolling.